సామెతలు పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కడుతుంది, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకుతుంది. సామెతల గ్రంథంలో చిన్న చిన్న సామెతలు చెప్పబడ్డాయి. ఈ సామెతల్లో చాలా వరకు బైబిల్లోని ఆయా వ్యక్తులకు చక్కగా వర్తిస్తాయి. అంతవరకు బాగానే ఉంది. గాని ఈ రోజున చాలా సమకాలీన సమస్యలకు ఈ సామెతలు అద్దం పడతాయి. అబ్రహాము భార్య శారా జ్ఞానవంతురాలు. యోకెబెదు మోషే తల్లి. ఆమె తన గృహాన్ని నిర్మించిన మహిళ. పరాయి దేశంలో తానొక బానిస. తన కుమారుణ్ణి కాపాడడానికి దాచిపెట్టింది. ఫరో పెంచుకున్న మోషే బాలునికి పాలిచ్చి పెంచే దాది అయింది. ఫరో కుమార్తెకు పనిమనిషిగా అంత గొప్ప పని చేసింది. తన కుమారునికి పసితనంలోనే దేవుణ్ణి గురించి, ఆయన ఇశ్రాయేలీయులకు చేసిన వాగ్దానాన్ని గురించి బాగా చెప్పింది, నేర్పింది. ఒమ్రీ కుమార్తె అయిన అతల్య ఇల్లు కట్టవలసింది పోయి చేజేతుల దాన్ని పడగొట్టింది. రెండు దినవృత్తాంతములు ఇరవై రెండో అధ్యాయం రెండు మూడు వచనాలలో అతల్యాను గురించి చెప్పబడింది. అహజ్యా ఏలనారంభించినప్పుడు నలభై రెండు ఏండ్లవాడై యెరూషలేములో ఒక సంవత్సరము ఏలాడు. అతని తల్లి ఒమ్రీ కుమార్తె, ఆమె పేరు అతల్య. దుర్మార్గముగా ప్రవర్తించడానికి అతని తల్లి అతనికి నేర్పుతూ వచ్చింది. గనుక అతడు అహాబు సంతతి వారి మార్గమందే నడిచాడు. పదకొండవ వచనం. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమవుతుంది, యథార్థవంతుల గుడారం వర్ధిల్లుతుంది. ఒకని ఎదుట సరైనదిగా కనబడే మార్గము కలదు, అయితే తుదకది మరణానికి త్రోవ తీస్తుంది. అనేక మంది తప్పుడు సిద్ధాంతాలను పట్టుకుని దారి తప్పిపోతున్నారు. తమ సిద్ధాంతమే సరైంది అంటారు గాని చివరికి అది వారిని మరణానికి చేరుస్తుంది. ఒకడు నవ్వుతున్నా హృదయమున దుఃఖముండవచ్చు. సంతోషము తుదకు వ్యసనమవుతుంది. భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమవుతాయి. మంచివాని స్వభావము వానికే సంతోషమిస్తుంది. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్ముతాడు. వివేకి అయినవాడు తన నడతలను బాగా కనిపెడతాడు. పంతొమ్మిదో వచనం. చెడ్డవారు మంచివారి ఎదుట భక్తిహీనులు, నీతిమంతుల తలుపునొద్ద వంగుతారు. ఇరవై మూడో వచనం. ఏ కష్టము చేసినా లాభమే కలుగుతుంది, ఒట్టి మాటలు లేమిడికి కారణాలు. ఇరవై ఏడో వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడం జీవపు ఊట, అది మరణపాశములో నుండి విడిపిస్తుంది. ముప్పయో వచనం. సాత్వికమైన మనస్సు శరీరానికి జీవం, మత్సరం ఎముకలకు కుళ్ళు. దరిద్రుణ్ణి బాధించేవారు వాని సృష్టికర్తను నిందించేవారే. బీదలను కనికరించేవాడు ఆయనను ఘనపరిచేవాడే. నాలుగో వచనం. ఎద్దులు లేని చోట గాదెయందు ధాన్యముండదు. ఎద్దుల బలం చేత విస్తారమైన రాబడి ఉంటుంది. ఎద్దులు లేకుండా వ్యవసాయం చేయలేరు. ధాన్యం సమృద్ధిగా రావాలంటే ఎద్దులు అవసరం. పశుల శాలను శుభ్రంగా ఉంచటానికి ఎద్దులను తొలగించవద్దు. శాల శుభ్రంగానే ఉంటుంది గాని నీ గాదె ఖాళీ అవుతుంది. అలాగే మనకు అందరూ కావాలి. ఎవరినీ పోగొట్టుకోకూడదు. పొలం దున్నాలి, పంట పండించాలి. నాయకులు కొందరు ఎద్దులు లేని వ్యవసాయం చేస్తామంటున్నారు. అసాధ్యం. ఆ రోజుల్లో యంత్ర పరికరాలు లేవు. ఎద్దులు లేనిది వ్యవసాయమే లేదు. ఆరో వచనం. అపహాసకుడు జ్ఞానాన్ని వెతకటం వ్యర్థం. తెలివిగలవానికి జ్ఞానం సులభం. అపహాసకులున్నారు, జాగ్రత్త. వారికి ఎవరేమి హితవు చెప్పినా గిట్టదు, నచ్చదు. వెటకారంగా మాట్లాడతారు. వారు జ్ఞానాన్ని అన్వేషించరు గనుక అది దొరకదు. అనుభవజ్ఞులైన పెద్దల ఉపదేశాన్ని శ్రద్ధగా వినాలి. దేవుని యందు విశ్వాసముంచాలి. జ్ఞానం నీకు సులభంగా లభించటం లేదు అంటే నీ వైఖరిలో ఏదో లోపముందని అర్థం. ఎనిమిదో వచనం. తమ ప్రవర్తనను కనిపెట్టి ఉండడం వివేకుల జ్ఞానానికి లక్షణం. మోసకృత్యాలే బుద్ధిహీనులు కనబరిచే మూఢత. మన తప్పులు మనం ఒప్పుకోవాలి, లేకపోతే అది ఆత్మవంచన అవుతుంది. చిన్నపిల్లల్లాగా కండ్లు మూసుకున్నంత మాత్రాన సమస్యలు పోవు. కళ్ళు తెరిచి ముందుకు చూడాలి. తప్పులు ఒప్పుకొని సవరించుకొని ముందుకు సాగాలి. ఇది బుద్ధిమంతుల లక్షణం. తొమ్మిదో వచనం. పాపులు చేసే అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యం చేస్తుంది. యథార్థవంతులు ఒకరియందు ఒకరు దయచూపుతారు. యెజెబెలు ఆధ్యాత్మిక విషయాలను అపహాస్యం చేసిన వ్యక్తి. అలాంటి మనస్తత్వం గలవారికి దూరంగా ఉండడం మంచిది. దేవుని బిడ్డలు పరస్పర సుహృద్భావంతో వ్యవహరిస్తారు. పదో వచనం. ఎవని దుఃఖం వాని హృదయానికే తెలుస్తుంది. ఒకని సంతోషంలో అన్యుడు పాలివాడు కానేరడు.
పన్నెండో వచనం, ఒకని ఎదుట సరైనదిగా కనబడే మార్గము కలదు, అయితే తుదకు అది మరణానికి దారితీస్తుంది. సోదరీ సోదరులారా, గమ్యం చేరడానికి దగ్గర దోవల కోసం చూడవద్దు. సరైన మార్గంలో నడవాలంటే ఎంతో దీక్ష, త్యాగం అవసరం. పద్నాలుగో వచనం, దేవునికి ప్రథమ స్థానమివ్వాలి. లేకపోతే నీ పద్ధతులు నీకే వెక్కసమైపోతాయి. నీ జీవితంలో దేవుడు మొదట ఉంటే బతుకు సాహసోపేతమైన విశ్వాసయాత్ర అవుతుంది. అప్పుడు జీవితంలోని ప్రతి సంఘటన అర్థవంతమవుతుంది. దేవునితో సన్నిహిత సంబంధ సహవాసాలు గల వ్యక్తికి జీవితంలోని ప్రతి సవాలు గొప్ప అవకాశమవుతుంది. ఉత్కంఠభరితమైన వైఖరి అలవడుతుంది. న్యూనతాభావం అంతరిస్తుంది. మంచి కోసం పట్టుదల ఎక్కువవుతుంది. విశ్వాసమందు నిలకడగా ఉండగలుగుతావు. ఇరవై తొమ్మిదో వచనం, దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముక్కోపి మూఢత్వాన్ని బహుమానంగా పొందుతాడు. కోపం రెచ్చిపోతే అదుపు దప్పిన అగ్ని అవుతుంది. అలాంటి కోపం శరీరానుసారమై సంఘాలలో, కుటుంబాలలో చీలికలు తెచ్చిపెడుతుంది. వ్యక్తిగతమైన కారణాలను బట్టిగాక ఇతరుల మేలు కోసం పాపాన్ని ఎదిరించటంలో కోపం రావడం అది ఆధ్యాత్మికంగా మంచి ఫలితాలనిస్తుంది. ముప్పై ఒకటో వచనంలో దరిద్రుణ్ణి బాధించేవాడు అతని సృష్టికర్తను నిందించేవాడే అని చెప్పబడింది. బీదలను వేధిస్తే దేవుడు ఆ నేరాన్ని తన పట్ల జరిగినట్లే ఎంచుతాడు. రెండు కొరింథీ తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం, దేవుడు వెదజల్లి దరిద్రులకిచ్చాడు, ఆయన నీతి నిరంతరము నిలుస్తుంది అని వ్రాయబడి ఉంది. యెషయా యాభై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం, నీ ఆహారము ఆకలిగొన్న వారికి పెట్టడము, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకోవడము, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములివ్వడము ఇదే గదా నాకిష్టమైన ఉపవాసము. అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయిస్తుంది, స్వస్థత నీకు శీఘ్రముగా లభిస్తుంది, నీ నీతి నీ ముందర నడుస్తుంది. యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాస్తుంది. ఒకసారి యేసు ప్రభు ఒక యువకునితో చెప్పిన మాట మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నీకు ఒకటి కొదువగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకివ్వు, పరలోకమందు నీకు ధనము కలుగుతుంది, నీవు వచ్చి నన్ను వెంబడించు. సోదరుడా, సోదరి, వింటున్నారా? బుద్ధిహీనుడి ఎదుట నుండి వెళ్ళిపో అంటూ ఏడో వచనంలో హెచ్చరిక చేయబడింది. గమనించారా?
జ్ఞానం నిర్మించిన దాన్ని మూర్ఘత్వం, మౌఢ్యం నాశనం చేస్తాయి. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమవుతుంది, యథార్థవంతుల గుడారం వర్ధిల్లుతుంది. పదకొండో వచనం. ఇది ఎంతైనా నిజం. దేవుని వాక్యానికి నీవు విధేయత చూపినప్పుడు అదే నీ జీవితానికి ఎంతో గట్టి పునాది, రాతి పునాది. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడో వచనం వరకు యేసు ప్రభువు వారి ఉపమానం ఇదే చెబుతోంది. ప్రభువు ప్రభువు అని నన్ను పిలిచే ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు. పరలోకమందున్న నా తండ్రి చిత్తప్రకారము చేసేవాడే ప్రవేశిస్తాడు. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభూ ప్రభూ, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతాలు చెయ్యలేదా అని చెబుతారు. అప్పుడు నేను వారితో చెబుతాను, నేను మిమ్మును ఎన్నడునూ ఎరుగను. అక్రమము చేసేవారలారా, నా వద్ద నుండి పోండి. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేసే ప్రతివాడు బండమీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుణ్ణి పోలి ఉంటాడు. వాన కురిసింది, వరదలు వచ్చాయి, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టింది. గాని దాని పునాది బండమీద వేయబడింది గనుక అది పడలేదు. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొన్న బుద్ధిహీనుణ్ణి పోలి ఉంటుంది. వాన కురిసింది, వరదలు వచ్చాయి, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టింది, అప్పుడది కూలబడింది, దాని పాటు గొప్పది. మూర్ఖుల వాచాలత్వం వినాశనాత్మకమైనది. వారి నోట గర్వం ఉంది, అది ఒక కడ్డీ వంటిది, ఇతరులకు హాని కలిగిస్తుంది. వారి మోసకృత్యాలు నమ్మకూడనివి, పాపమే లేదంటూ అపహసిస్తారు, విర్రవీగి నిర్భయంగా తిరుగుతారు, త్వరగా కోప్పడతారు, రెచ్చిపోతారు. వారివి దుర్యోచనలు. ముక్కోపి మూఢత్వం కనపరుస్తాడు. అయితే దేవునికి భయపడేవారు యథార్థపరులు. వీరెప్పుడూ కీడుకు కీడుగా కనపడే ప్రతిదానికి దూరంగా ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం ఉంటుంది, ధైర్యము గలవారై క్షేమంగా ఉంటారు. మూర్ఖుల వలె ప్రవర్తించటం కంటే దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకడం ఎంతో మేలు. దేవుని బిడ్డలలో అసూయ ఏమాత్రమూ ఉండరాదు. సామెతల గ్రంథమంతటా యెహోవాయందలి భయభక్తులను పరిశుద్ధాత్మ ప్రబోధిస్తున్నాడు. ఇరవై ఐదో వచనంలో నిజము పలికే సాక్షి మనుష్యులను రక్షిస్తాడు అని ఉంది. అబద్ధాలాడేవాడు వట్టి మోసగాడు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనంలో ప్రభువు ఏమన్నాడు?
గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడతారు గదా. సోదరీ సోదరులారా, ఈ అధ్యాయంలో ఐశ్వర్యము, ఐశ్వర్యవంతుడు పేర్కొనబడడం జరిగింది. ఐశ్వర్యమంటే కేవలం ఇహలోక సంపన్నతే అనుకోకండి. అనేకులు ఈ లోకంలో కాదు, పరలోకంలో మాత్రమే ధనవంతులు. కొందరు మాటకారితనంతో చలామణి అయ్యేవారున్నారు. వారు ఏవేవో చెబుతారు గాని ఒక్కటీ చెయ్యరు. చెప్పేవారు, చేసేవారు అని ప్రజలు రెండు రకాలు. అలా ఉండకూడదు. చెప్పిందే చెయ్యాలి, చేసిందే చెప్పాలి. ఇరవై ఒకటో వచనంలో పొరుగువాణ్ణి తిరస్కరిస్తే పాపం అని చెప్పబడింది. మనం పరోపకారం చేయాలి, ప్రత్యుపకారాన్ని ఆశించకూడదు. జ్ఞాని ప్రతి మాట నమ్ముతాడు అంటే అది అబద్ధమని రుజువయ్యే వరకు నమ్మవలసి వస్తుంది. యేసు శిష్యులు తరచుగా ఆయనను ఎన్నో ప్రశ్నలు అడిగేవారు. తోమా, నీ గాయాలలో నేను వేళ్లు పెట్టి చూస్తేగాని నమ్మను అన్నాడు. సీమోను పేతురో, ప్రభూ, నీవెక్కడికి వెళ్తున్నావు? నీ వెంట నేనెందుకు రాలేను అని అడిగాడు. ఫిలిప్పు అడిగాడు, ప్రభూ, మాకు తండ్రిని చూపు, అదే మాకు చాలు. ఇస్కరియోతు కాని యూదా అడిగాడు, నీవు మాకు కాదు లోకానికి ఈ సంగతులు ఎందుకు చూపవు? ఈ విధంగా యేసు శిష్యులు తమ సందేహాలను వెలిబుచ్చే ప్రశ్నలెన్నో అడిగారు. జ్ఞాని ప్రతిదీ నమ్ముతాడు అంటే వాక్యానికి సరిపోయేంతవరకే నమ్ముతాడు. ఒకటి కొరింథీ పదమూడో అధ్యాయం ఏడో వచనంలో భక్త పౌలు అన్నాడు, ప్రేమ అన్నిటినీ తాళుకుంటుంది, అన్నిటినీ నమ్ముతుంది, అన్నిటినీ నిరీక్షిస్తుంది. తాను విన్నది సత్యమని తెలిస్తే నమ్మి తీరాలి. వాక్య సత్యం నమ్మదగినది. వాక్య ప్రబోధం బైబిలుకు భిన్నమైనదైతే వెంటనే తిరస్కరించాలి. సోదరీ సోదరులారా, సామెతల గ్రంథం మనకు ప్రయోగశీలమైన దివ్య సత్యాలెన్నో నేర్పుతున్నది. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథంలో జ్ఞానం ఎంత గొప్పదో, అజ్ఞానం ఎంత ప్రమాదకరమో వివరించబడింది. దేవుని జ్ఞానమే మన గమ్యం. జ్ఞాని మంచి సలహాలిస్తాడు, జ్ఞానమందు ఆనందిస్తాడు. జ్ఞాని ఎడతెగని పరిశ్రమ చేస్తాడు, అధిక జ్ఞానం కోసం నిరీక్షిస్తాడు. హేతువు ఏదో జాగ్రత్తగా పరిశీలించి తెలుసుకుంటాడు. జ్ఞానమును గౌరవిస్తాడు. సత్యం కోసం ఎంతో ఆకలిగొని ఉంటాడు. ధనము కంటే జ్ఞానానికి ఎక్కువ ప్రాముఖ్యమిస్తాడు. జ్ఞానమును అన్వేషిస్తాడు, పరిశోధిస్తాడు, లోతైన ఆలోచనలు వెలిబుచ్చుతాడు.
పెద్దలు తనలో లోపాన్ని చూపినప్పుడు తనను తాను సరిదిద్దుకొని దాని ద్వారా ప్రయోజనం పొందుతాడు. మంచి సలహాలు ఎవరు చెప్పినా కృతజ్ఞతతో స్వీకరిస్తాడు. దేవుని జ్ఞానమందు అచంచలమైన విశ్వాసముంచుతాడు. కోపాన్ని నిగ్రహించుకుంటాడు. అందరికీ మంచి ఆలోచన చెబుతాడనే పేరు గడిస్తాడు. అతడికి దేవుడు అధిక జ్ఞానమిచ్చి బహూకరిస్తాడు. అతడు శాంతిప్రియుడు. అతని జ్ఞానాన్ని ప్రజలు ప్రశంసిస్తారు. అతడు సరైన మార్గాన నడుస్తాడు. తన జ్ఞానంతో ఇతరులను లోబరుచుకుంటాడు. తిరుగుబాటుకు దూరంగా ఉంటాడు. జ్ఞానబలం శరీర బలం కంటే గొప్పదని గ్రహిస్తాడు. సరే, సామెతల గ్రంథంలోని జ్ఞానహీనుడు, మూర్ఖుడు ఎలా ఉంటాడో చెప్పబడింది. నాశనగ్రస్తుడు, అతని మూర్ఖత్వమే అతనికి అతిశయం. పనిచెయ్యడు, గర్విష్టి, సోమరి, జ్ఞానివలె నటిస్తాడు, అపహాసకుడు, మోసగించబోయి తానే మోసపోతాడు. జ్ఞానవాక్కులను వినిపించుకోడు, తప్పుకొని తిరుగుతాడు. అతని తిండే మూఢత్వం, జీవమును కోల్పోతాడు. ఎవరైనా తప్పుదిద్దితే కఠినుడైపోతాడు. వ్యర్థమైన కలలు కంటాడు. దేవుని మీద నిందలు వేస్తాడు, నిష్ఠురాలు పలుకుతాడు. తన తప్పు ఇతరుల మీదికి నెట్టివేయాలని చూస్తాడు. అహంభావుకుడు, పొగరుబోతు, వదరుబోతు. మంచి సలహాలను ఖాతరు చెయ్యడు, తోసిపుచ్చుతాడు. సత్యాన్ని నిరర్ధకం చేస్తాడు. సత్యాన్ని వక్రీకరించి మాట్లాడతాడు. మూర్ఖత్వాన్ని మానక అదే వైఖరి అవలంబిస్తాడు. స్వాతిశయం, దురభిమానం ఎక్కువ. కోపంతో రెచ్చిపోయి దుర్భాషలాడతాడు. అవమానం పాలవుతాడు. చాకిరీ చేసినా యజమాని చేతిలో దెబ్బలు తింటాడు. కలహప్రియుడు, మిత్రభేదం కల్పిస్తాడు. గౌరవం, పేరు పోయినా లెక్క చెయ్యడు. ప్రజలు అతణ్ణి చీకొడతారు. అతని అజ్ఞానమే అతనికి ఆనందం. తన అవివేకాన్ని బయటపెట్టిన వారిపై మండిపడతాడు, వారిని దూషిస్తాడు. మాటలతో ఇతరులను అపాయంలోకి నెడతాడు. బరితెగి తిరుగుబాటు చేస్తాడు. ఇలాంటి వ్యక్తిని ఎవ్వరూ సంప్రదించరు, సలహాలు అడగరు. తమ మూర్ఖానికి తామే బలైపోతారు. సోదరీ సోదరులారా, సామెతల గ్రంథమందలి జ్ఞానం మనందరికీ కావాలి. యేసుక్రీస్తే మన జ్ఞానం. సామెతల గ్రంథంలో మన దేవుడు మనకెలా కనిపిస్తున్నాడో చూచారా? దేవుడు సర్వజ్ఞుడు. జరిగే ప్రతి సంఘటన ఆయనకు తెలుసు. ఆయన అందరినీ ఎరుగును. దేవుడు సమస్తానికి సృష్టికర్త. సమస్తము ఆయన అధీనములోనే ఉంది. దేవుడు మనకు ఆశ్రయం. నీతిమంతులను కాపాడే దేవుడు. తన యందు భయభక్తులు గలవారికి బహుమానమిచ్చే దేవుడు. సమస్తాశీర్వాదాలకు మూలం.
విశ్వాసఘాతకులను శిక్షిస్తాడు. ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు, మన ప్రార్థనలందు ఆనందించే దేవుడు, తనకు విధేయులైన వారిని ప్రేమించే దేవుడు బీదలను ఆదరిస్తాడు, విధవరాండ్రకు తోడునీడ, రోగులను స్వస్థపరిచే దేవుడు, పాపమయమైన హృదయాలను శుద్ధి చేసే దేవుడు, పాపాన్ని ద్వేషించే దేవుడు. సోదరీ సోదరులారా, లేఖనములలోని క్రీస్తును దర్శించండి, ఆయనను మహిమపరచండి, ఆయనను ఆరాధించండి, ఆయన వాక్యానికి విధేయులవండి. అన్ని విషయాలలో ఆయనను సంతోషపెట్టే ప్రయత్నం చెయ్యండి. సోదరుడా, సోదరి, కొంచెం ఆలోచించు. దేవుడు పలు సందర్భాలలో మన తలంపులను, ఉద్దేశ్యాలను, విలువలను తారుమారు చేస్తాడు. దేవుని సంకల్ప పరిధిలోకి రావడం ఒక్కొక్కప్పుడు సాహసమే అవుతుంది. కాని అందులో ఎంతో పరిమళం ఉంది. నీ చిత్తం ఏమంటోంది? ఈ విషయంలో దేవుని చిత్తమేమిటి? ఈ రెండిటి మధ్య సంఘర్షణ చాలా సందర్భాలలో తప్పనిసరి అవుతుంది. అలాంటప్పుడు దేవుని చిత్తమే గెలవాలి. దైవాశీస్సులు. ఆమేన్.